హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి జీతాలు, పెన్షన్లకు సంబంధించి పూర్తి తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏ జిల్లాలకు జమ అయ్యాయి, ఏ జిల్లాలకు జమ కాలేదు అన్న విషయాన్ని, అదేవిధంగా అందరికీ పూర్తి స్థాయిలో ఎప్పుడు జమ అవుతాయి, అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుందామండి. అయితే నిన్న చాలా వరకు కూడా ఒక 60% పెన్షన్లు, 50% జీతాలు అయితే జమ అయ్యాయండి. ఈ ట్రెజరీలో పడలేదనకుండా ప్రతి జిల్లాకి శాలరీలు కానీ పెన్షన్లు కానీ అక్కడక్కడ అయితే జమ అవుతూ వస్తున్నాయి. ఒక 50% వరకు కూడా నిన్నైతే జమ అయ్యాయండి. ఈరోజు మిగిలిన వారందరికీ కూడా జమ అవుతాయండి. ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం లోపు పూర్తి స్థాయిలో జీతాలు, పూర్తి స్థాయిలో పెన్షన్లు అయితే జమ అవుతాయి అని చెప్పి మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. అదేవిధంగా ఎక్కువ మంది సీతమ్మధార పెన్షన్ కానీ శాలరీలు కానీ జమ కాలేదని అయితే చెబుతున్నారండి. ఖచ్చితంగా సీతమ్మధార ఎప్పుడూ కూడా చాలా లేట్గా అయితే జమ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా జమ అవుతాయండి. చాలా మందికి అయితే జమ కావడం అయితే జరిగింది. పెన్షన్లు కానీ శాలరీలు కానీ చాలా వరకు అయితే జమ అయ్యాయండి. అయితే ఇప్పుడు ఏ జిల్లాలకి జమ అయ్యాయో ఒకసారి అయితే తెలుసుకుందాం. పెన్షన్లు అయితే చాలా వరకు అయితే తెనాలి, పిఠాపురం, అదేవిధంగా అమలాపురం, ఆదోని, సోంపేట, చీరాల, ఇంకా అదేవిధంగా నందికొట్కూరు, గుంటూరు, కందుకూరు, చిత్తూరు, నెల్లూరు, అనకాపల్లి, మార్కాపురం, నందిగామ, కర్నూలు, అనంతపురం, రాజమండ్రి, సోంపేట, పిఠాపురం, చిత్తూరు, ముద్దనూరు, సీతమ్మధార పెన్షన్ అయితే జమ కాలేదండి. మచిలీపట్నం, అదేవిధంగా సింగనమల, గురజాల, కదిరి ఈ విధంగా జమ కావడం అయితే జరిగిందండి. ఇక పోలవరంలో కూడా ఫ్యామిలీ పెన్షన్స్ అయితే జమ అయ్యాయి. తిరుపతిలో కూడా జమ అయ్యాయండి. కొంతమందికి విజయవాడలో కూడా జమ అయ్యాయి. భీమవరంలో శాలరీలు అయితే జమ అయ్యాయి. అదేవిధంగా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ తిరుపతిలో కూడా శాలరీలు అయితే జమ అయ్యాయండి. ఏలూరులో కూడా శాలరీలు అయితే జమ కావడం అయితే జరిగింది. ఇక వైజాగ్లో కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి శాలరీలు జమ అయ్యాయి. నెల్లూరు ఎన్సీసీ ఆఫీస్ శాలరీలు కూడా జమ అయ్యాయి. కర్నూలులో కూడా శాలరీలు అయితే జమ కావడం జరిగింది. ఇక తిరుపతి AP పీటీడీ ఎంప్లాయీస్ కూడా జమ అయ్యాయండి శాలరీలు. భీమవరంలో కూడా శాలరీస్ అయితే జమ అయ్యాయి. కదిరి, విజయవాడ మున్సిపల్ శాలరీలు కూడా జమ కావడం అయితే జరిగిందండి. ఈ విధంగా శాలరీలు అయితే నిన్న ఒక 50% వరకు జమ అయ్యాయండి. ఈరోజు మిగిలిన వారందరికీ కూడా ఈరోజు అయితే ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.